ఏబి వెంకటేశ్వరరావు గారు మొన్న మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా పంచ్ ప్రభాకర్ గారికి పౌరుషం పొడుచుకొచ్చింది. అరే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి రూల్స్ తెలియదా నీకు, ఎలా మాట్లాడాలో తెలియదా, ఆ భాష ఏమిటి అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఒరే నువ్వు అమెరికాలో వెళ్ళి డాక్టర్గా ఉన్నవాడివి, చెత్త నా కొడక, నీ లాంగ్వేజ్ ఏందిరా, నువ్వు ఎలాంటి భాష వాడుతున్నావు? నువ్వు మాట్లాడితే సంసారి, బయట వాళ్ళు మాట్లాడితే తప్ప. నువ్వు ఎలాంటి భాష మాట్లాడుతున్నావు, నీ లాంగ్వేజ్ ఏంది అసలు? నువ్వు కనీసం డాక్టర్ అంటారంటారు, నేను అమెరికాలో డాక్టర్ పదవి చేస్తున్నాను, కుక్కలకు సూదులు వేసుకునేవాడు ఏదో కాంపౌండర్ ఉద్యోగం చేస్తున్నాడేమో అనుకుంటారు, కానీ నీ దగ్గర డాక్టర్గా ఉన్న క్వాలిఫికేషన్స్ ఉన్నాయా? ఇంకేం మాట్లాడుతున్నావు? అరే నువ్వు డిగ్రీ పాస్ అయ్యావా అని అడుగుతున్నావు. లేదురా, జగన్మోహన్ రెడ్డి అప్పట్లో క్వశ్చన్ పేపర్ లీక్ చేశాడు చూసావు, అప్పట్లో అక్కడ హైదరాబాద్లో ఒక పబ్లిక్ స్కూల్లో క్వశ్చన్ పేపర్స్ కొట్టేశాడు కదా, ఆ బ్యాచ్లమ్మా. ఏదైనా మన అన్న అస్తం, మన అన్నంత రాజసం, మనంత ఆ విధానం అందరికి ఉండదుగా. అరే బాబు, ఆయన పాస్ అయ్యాడు కాబట్టి ఓసీ కేటగిరీలో ఉన్న అతనికి మెరిట్గా అతనికి జాబ్ వచ్చింది. ఆయన ఏమన్నా ఆయన రిజర్వేషన్ వాడుకొని వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఒక ఓసీ కేటగిరీలో వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడంటే అతను కష్టపడి చదివితేనే అవుతాడు. సరే కానీ నేను ఎన్న అడుగుతున్నా కదరా, ఇంతకు నేను అడుగుతుంది ఏంటంటే మీ అన్న ఏం చదివాడురా? మీ అన్న క్వాలిఫికేషన్ ఏందో నీకు తెలుసా? అసలు మీ అన్న 10th class pass అయ్యాడా? నీ దగ్గర ఉందా మీ అన్న ఏం పాస్ అయ్యాడు సర్టిఫికేట్ ఉందా మీ అన్న దగ్గర? నువ్వు చెప్పగలవా మా అన్న క్వాలిఫికేషన్ ఇదని చెప్పగలవా? మరి మనం మనలాంటి వాళ్ళం చదువు గురించి మనలాంటి వాళ్ళం మాట్లాడటం ఏందిరా? అరే మన దగ్గర ఉన్న వాళ్ళంతా థమ్స్అప్ గాళ్ళు, ఏలుముద్ర గాళ్ళు. పోనీ మీ దాంట్లో మెజారిటీ వైసీపీ సంబంధించిన వాళ్ళు మెజారిటీ ఎవడైనా చదువుకున్నాడు ఉన్నాడా? చెప్పగలవా పలానాడు చదువుకున్నాడు మా వాడు అని చెప్పి? అవునులే, మాస్టర్ చేసిన వాళ్ళలో కొడాలి నానిగాడు, పిహెచ్డి చేసిన వాళ్ళలో మన అంబటి రాంబాబు, ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది. సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. అరే మీకు మిమ్మల్ని గురించి మీ గురించి మాట్లాడితేనే మీకు అంత కోపం వస్తే, గత 5 ఏళ్లుగా ఒక సామాజిక వర్గాన్ని సంకనాగుతున్నారే, మరి వాళ్ళకి ఏమైనా పుట్టావేంట్రా నువ్వు? వాళ్ళ సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నావు. ఎరా పంచ్ ప్రభాకర్ చౌదరి, ఎరా నీ కాడికి వచ్చరికే నువ్వు మాట్లాడుతున్నావు, మిగతా వాళ్ళు మనుషులు కాదా? మిగతా వాళ్ళకి ఆత్మాభిమానాలు ఉండవా? ఆత్మ గౌరవాలు ఉండవా? నీ ఇష్టాసారంగా మాట్లాడతావు, నీ ముఖ్యమంత్రి మాట్లాడతాడు, నీ పార్టీలో ఉన్నటువంటి వెధవలంతా మాట్లాడతారు. ఏం తేరగా దొరికారా ఏంటి వాళ్ళు? ఇలా మీకు పౌరుషం మరుచుకొచ్చింది. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక సామాజిక వర్గానికి అంటగట్టాడు. ఆ రోజు ఎవరిది పెట్టుకున్నావు నోట్లో, ఎవడు మొగ్గ జీగుతున్నావురా ఎర్రినా కొడక? ఈరోజు వచ్చి ఆ పౌరుషాన్ని పెట్టుకొని మాట్లాడుతున్నావు. చదువుల గురించి, సంస్కారం గురించి మీ దగ్గర నేర్చుకుంటారా? అరే మిమ్మల్ని ఎవరైనా మీ దగ్గర చదువు మీ దగ్గర ఎట్లాగా ఎక్స్పెక్ట్ చేయరు, కనీసం మీ దగ్గర సంస్కారం ఎక్స్పెక్ట్ చేస్తారంటారు ఎవరైనా? కనీసం నీకు కరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బూతులు మాట్లాడకుండా వీడియోలు చేయగలిగిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి రా. మీకు చేతనైతే, మీరు దమ్ముంటే చెప్పండి. మీకు అసలు మీకు ఆలోచన కానీ అసలు ఆ ఉద్దేశం కానీ ఉందంటారా? మీ బతుకులంతా కూడా ఎంతసేపు ఉన్నా మొన్న బయటకు వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు, తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్లో ఎవరిని ఎలా తిట్టమంటే అలా తిట్టడమే మా పని అని చెప్పుకున్నారు. అంటే అంత నీచమైన స్థాయిలో ఉన్నారు, అంత దరిద్రమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే లేకి నా కొడుకులు, గబ్బు నా కొడుకులు, గలీజ్ నా కొడుకులు ఉన్న పార్టీగా మార్చారు. నువ్వు ఇలా ఏవి వెంకటేశ్వరరావు గురించి, ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావు. ఎంత కట్నం ఇచ్చారు? ఎందుకురా నువ్వేమన్నా కట్నం ఇవ్వకపోతే నువ్వు ఇప్పుడు ఏమన్నా ఇస్తావా ఏంటి? అరే నీకెందుకురా ప్రతి వాడు దాంట్లో నీ చక్కదనం నీకు సరిగ్గా లేదు, నువ్వు అందరిని ఎగతాళి చేస్తున్నావు. నీ గురించే అందరికి చాలామంది క్లారిటీ లేదు, నువ్వు అందరిని ఎగతాళి చేస్తున్నావు. అందుకే పెద్దోళ్ళు సామెత చెప్పారు, కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావంటే చక్కదనమైన ఎక్కిరించడానికి అని చెప్పాను. ఆయన నల్ల పంది అని చెప్పి ఆయన ఆకారం గురించి మాట్లాడుతున్నావు. నువ్వేమన్నా పెద్ద నీటుగా 6 అడుగులు అందగాడి అనుకుంటున్నావా, లేకపోతే మహేష్ బాబు అనుకుంటున్నావా, శోభన్ బాబు అనుకుంటున్నావా? ఎరా ఒక కన్ను వచ్చేసి చికాగో నగరానికి, ఇంకో కన్ను వచ్చేసి శాన్ ఫ్రాన్సిస్కో చూస్తుంది. సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. ఇవాళ మీకు కుల భోజనాలు కనంట, మీరు గతంలో మీరు పెట్టుకొని వన భోజనాలను కుల భోజనాలుగా పెట్టుకొని మీరు మాట్లాడినప్పుడు అప్పుడు ఏమైందమ్మా మీ సంస్కృతి? ఎక్కడికి పోయిందమ్మా మీ యొక్క పంచువాలిటీస్? నువ్వు అమరావతిని కమరావతి అన్నప్పుడు నీకు ఎక్కడ పోయింది నీకు తెలియదు? ఇంగిత జ్ఞానం లేదా? అమెరికా పోయావు, అమెరికాలో జాబ్ చేస్తున్నావు, అవునులే అమెరికాలో దొడ్లు కడుక్కునేవాడికి లేకపోతే కుక్కలకి బొచ్చు కడిగి స్నానం చేసేవాడు నీలాంటి కుక్కే నా కొడుకు ఏం తెలుసురా, ఎర్రి మాట నా కొడక. నువ్వు మళ్ళీ సంస్కారాల గురించి విలువల గురించి మాట్లాడుతున్నావు, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ల స్టడీల గురించి మాట్లాడుతున్నావు. నువ్వేందో నీ బతికేందో అందరికీ తెలిసిన విషయమే. నువ్వు అమెరికాలో పోయి ఏం చేస్తున్నావో అందరికీ తెలుసు. రాత్రిపూట లిప్స్టిక్స్ వేసుకొని గౌన్లు వేసుకొని తిరిగేటువంటి అటు ఇటుగా నువ్వు కూడా మాట్లాడుతున్నావు. నువ్వు మళ్ళీ సంస్కారాల గురించి వ్యక్తుల గురించి మాట్లాడుతున్నావు. అందం గురించి నువ్వే మాట్లాడాలా? నీ బతికేంది అసలు? ఒకసారి ముఖం చూసుకో, సగం గాలిన చెక్కలాగా ఉన్నావు నువ్వు. నువ్వు కూడా ఇంకొకరి గురించి గ్లామర్ గురించి మాట్లాడుతున్నావు. అరే నీకు సబ్జెక్ట్ మాట్లాడితే మాట్లాడటం నేర్చుకో. నువ్వు ఆ గతంలాగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సైలెంట్గా ఉంటారు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పు దెబ్బలు పడతాయి నీకు. నువ్వు అక్కడెక్కడో ఉండి సోది నా కొడక ఎక్కడో ఉండి మాట్లాడటం కాదు, దమ్ముంటే ఈ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి అడుగుపెట్టి మాట్లాడరా, అడుగుపెట్టి మాట్లాడు. మీరు గత 5 ఏళ్ళుగా ఏం చేశారు? ఎవరిని అడ్డం పెట్టుకొని ఎవరిని తిట్టారు? ప్రతి దానికి ఏది జరిగినా కూడా ఒక సామాజిక వర్గం మీద పడి ఏడ్చారు. ఏం ఆ సామాజిక వర్గానికి నువ్వు పుట్టావు? ఇప్పటికి కూడా ఆ సామాజిక వర్గం మీద పడి ఏడుస్తానే ఉన్నావంటే ఆ సామాజిక వర్గంలో ఎవడరా మీకు నీ పుట్టుక కారణమైనాడు? మీ అమ్మని గట్టిగా దెబ్బేసినాడు ఎవడో అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. ఆలోచించుకోవాలి నువ్వు కూడా. ఇంత రచ్చ ఇంత చెత్త మాటలు మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ హోందాగా గౌరవంగా నువ్వు మాట్లాడు, గౌరవంగా మేము కూడా సమాధానం చెప్తాం.
అర్థమైందా? మీ జగన్మోహన్ రెడ్డిని మాట్లాడితేనే మీకు అంత కోపం, అంత పౌరుషం వస్తే యువతల వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కూడా అదే రెస్పెక్ట్ అవతల వ్యక్తుల దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయాలి నాన్న. మనం మాట్లాడే మాటలను బట్టి అవతల వాడు గౌరవం ఇవ్వాలా వద్దా అనేది ఆలోచిస్తాడు. అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఏదో నా ఇష్టాసారంగా మాట్లాడతాను, నన్ను ఎవడు అడగడు, నేను ఎక్కడ అమెరికాలో ఉన్నా నా మీద కేసులు పెట్టరు అని చెప్పేసి మాట్లాడితే నువ్వు పర్సనల్గా పోతే అందరూ పర్సనల్గానే మాట్లాడాల్సి వస్తుంది, పర్సనల్ విషయాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ఏమి ఏవి వెంకటేశ్వర మీద మనసు బారేసుకున్నావా ఏంటి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపెట్టిన మొగాడు కదా, అందుకని చెప్పి నీకు కూడా అలాంటి వాడు కావాలని చెప్పి బాగా కుతూహలంగా ఉందట్టుకుంది. ఎట్టయినా నీకు కమ్మోళ్ళ మీద మనసు మోజు రెండూ ఉన్నాయి. కమ్మోళ్ళు అంటే నీకు అంత ప్రేమ ఉంది, వాళ్ళ మీద అంత జలసి ఉంది, అంత కసి ఉంది. వాళ్ళని చూస్తేనే నీకేదో తెలియనటువంటి ఉత్సాహం లోపల నుంచి వచ్చేస్తూ ఉంది. కారణం ఏంటో తెలియదు కానీ పాపం శివాజీ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఇంతమంది నీ మీద ఇంతమంది నీకు ఆలోచన చేస్తున్నారంటే నిజంగానే నీకు ఏదో కమ్మోళ్ళ మీద తీరని కోరిక ఒకటి ఉంది, ఎన్ని రోజులైనా తీరని కోరిక ఒకటి ఉంది. కొంపదీసి ఇంత మాట్లాడుతున్నావు, కొంపదీసి ఏమన్నా సెటప్ ఏమన్నా మా ఓన్ పెట్టుకున్నావా ఏంటి అమెరికాలో? అదే డౌట్గా ఉంది. ఇంట్లో ఏమైనా పెట్టుకున్నావేమన్నా ఒకనన్నా అని చెప్పేసి. అరే కుక్కలకి బొచ్చు కడిగే వాష్ కడుక్కునే బొచ్చుగా నీకెందుకురా, నువ్వెందుకురా రాజకీయాల గురించి, పాలిటిక్స్ గురించి, కులాల గురించి మాట్లాడతావు? నువ్వు మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు డిగ్నిటీ కోల్పోతే మేము కూడా డిగ్నిటీ కోల్పోయి మాట్లాడాలి. ఎందుకంటే అమ్మ అమ్మ అనే రోజులు పోయాయి. అమ్మ అంటే నీ అమ్మ అనే రోజులే ఈరోజు మార్కెట్లో రన్ అవుతున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అతిగా మాట్లాడి, అతిగా వాగి, అతి మాటలు చెప్పుకొని ప్రతిసారి అరే నీ కనీసం నీకు సిగ్గు అనిపించట్లేదా? గవర్నమెంట్ మారినమ్మితే చంద్రబాబు నాయుడు దేవుడు అని ఆకాశానికి ఎత్తావు, జగన్మోహన్ రెడ్డి యొక్క బాడీ మీదే షేమింగ్ చేశావు. నువ్వు మీ పార్టీ నాయకుడివా? చెత్త నా కొడక భయపడిపోయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావు నువ్వు. ఇవాళ ఏదో చూసి చూడనట్టుకున్నారు, రెచ్చిపోదాం, మళ్ళీ పేమెంట్ ఇస్తారు కదా మాట్లాడదాం అనుకుంటున్నావు. నీ బతుక్కి అక్కడికి వెళ్ళి కుక్కలకి ఇంజక్షన్ చేసుకోపోరా చెత్తనాయాల. నీకెందుకురా పాలిటిక్స్, నీకెందుకురా అక్కడెక్కడ అమెరికాలో ఉన్నావు? చీకటి పడితే లిప్టిక్స్ రాసుకొని చిందులు వేసుకుని చెత్త నా కొడక నువ్వు కూడా సామాజిక వర్గాల గురించి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు కనీసం ఏబి వెంకటేశ్వరరావు కాలి గోటికి సరిపోతావంట్రా? కనీసం ఆయన కాలి గోటికి సరిపోతావంట్రా అంటాడు. రిజర్వ్ నీకు ఉద్యోగం ఎట్టొచ్చిందిరా అంటాడు. నీలాగా అర్ధరాత్రి పూట పరీక్ష పేపర్లు కొట్టేసి ఉద్యోగాలు తెచ్చుకున్నాడు కాదురా. కరెంటు లైట్ కింద కూర్చొని కష్టపడి చదువుకొని కాయా కష్టం చేసి చదువుకొని ఉద్యోగాన్ని తెచ్చుకున్నారు. అర్థమైందా? మీలాగా దొంగ పేపర్లు లీక్ చేసుకొని లేకపోతే అక్రమంగా తండ్రి పేరు అడ్డం పెట్టుకొని ఆస్తులు సంపాదించుకున్న రకాలు కాదు అండి. ఓసీకి ఐఏఎస్లోనో ఐపీఎస్లో ఉద్యోగాలు రావాలి అంటే వాళ్ళు ఎంత కష్టపడి ఎంత మెరిట్ చదివితే వస్తే ఆలోచించుకోవాలి. కాబట్టి మీ అన్నలాగా శ్రీవాణి పబ్లిక్ స్కూల్లో పేపర్లు కొట్టేసే బ్యాచ్ కాదు అది, ఐపీఎస్ బ్యాచ్. అర్థమైందా? అలాంటి తప్పుడు పనులు చేస్తే ఉతికి ఆరేసే బ్యాచ్ అది. కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది.